ఓ ఏమండి బావగారు, ఏంటి కొబ్బరికాయలు తెగొచ్చేస్తున్నారేంటి?
ఏ బెహద్ వచ్చావా?
గుళ్ళకైనా వెళ్తున్నారేంటి?
హే, గుళ్ళో కాదు కానీ పిల్లలు బళ్ళోంచి వచ్చాక తినడానికి ఏమి లేవంటున్నారయ్యా. కొబ్బరి ఉండలు చేద్దామని బెల్లం వేసి.
ఓహో గొబ్బురంలా, అదే గొబ్బరి రోజులు బాగుంటాయి.
బాగుంటాయి బాగుంటాయి. ఈ లాగేస్తావా?
లాగేస్తాను నేను, ఇంకా ఏ గుళ్ళోకి వెళ్తారేమో అనుకున్నాను నేను.
గుళ్ళో కాదు.
అయితే ఓకే లాగేస్తాను. బాగా చేయండి అండి. నెయ్యి ఎత్తరా గొబ్బరి ఉండలు?
సూపర్గా చేస్తా. ఎత్తనా ఎత్తనా.
సూపర్ ఉంటాయి అయితే, సీత కూడా ఎత్తాయి.
సరిపోతా నాలుగు కాయలు. కొన్ని చక్కగా నాలుగు కాయలు తెచ్చుకున్నాను కొబ్బరికాయలు. కోరేసుకొని కొబ్బరి లౌజ్ ఉండలు చేయబోతున్నాండి. ఇప్పుడు కొబ్బరి లౌజ్ ఉండలు చాలా మంది చెడు రాదండి. ఎలా అంటే జిగురు జిగురుగా ఇలా బంకపాకం పెట్టేస్తారు. అలా కాకుండా ఆరిపోయి మన కొట్లు కాడ ఎప్పుడైనా కొనుక్కున్నారా మీరు కొబ్బరి లౌజ్ ఉండలు? అవి ఎలా అంటే పొడి పొడిగా ఆడతాయి అనమాట. ఆ రకంగా చేద్దాం అనుకుంటున్నాం ఇప్పుడు. ఎందుకంటే మనం నిల్వ ఉంచుకోవడానికి డబ్బాలు వేసి పెట్టుకున్నా కానీ చాలా బాగుంటాయండి. అంటే డ్రై అయిపోవాలన్నమాట ఉండ. ఇప్పుడు ఆ బంక లాంటి కొబ్బరి లౌజు ఉండలు కాకుండా పొడి పొడి ఆడే కొబ్బరి ఉండలు తయారు చేయబోతున్నాం అండి. ఇప్పుడు ఈ కొబ్బరి లౌజు ఉండలు ఎలా తయారు చేయాలో చూద్దామండి.
ఇంకేంటండి అయితేనా విశేషాలా?
చెప్పాలి.
ఊళ్ళో ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మీ మాయ మీ తాత అందరూ బాగున్నారా?
బాగున్నారా?
ఏమంటున్నారు?
వాళ్ళు ఏమంటారా?
ఏమంటున్నారు? వీడియోలో వేసిపోతున్నారంట.
ఫోన్లు ఏమంటారు?
లేవా? ఉత్తరం అయిపోయారా మీ తాతకే? అంటే మీ తాతకు ఒక ఉత్తరం అయిపోయారా?
ఎత్తను.
ఏంటే అప్పుడే ఉత్తరం అంటే ఆనందంగా ఉండేదండి పాప.
అమ్మా
ఫస్ట్లో ఏదో టూ రెడ్డింగ్ రాజశ్రీ పూజశ్రీ అని
ఏమని మహారాజశ్రీ లేకపోతే పూజ్యనీయులైన లేకపోతే గౌరవనీయులైన అమ్మగారికి నాన్నగారికి మీ కుమారుడు నమస్కరించి వ్రాయినది.
మహారాజశ్రీ పూజ్యనీయులే ఏమనగా
ఇక్కడ మేము క్షేమము, అక్కడ మీరు కూడా క్షేమంగా ఉన్నారని దేవుని క్షేమంగా ఉండాలని అది భగవంతుని ప్రార్థిస్తున్నాము. ముఖ్యంగా రాయినది ఏమనగా, నాకు రెండు రోజుల్లో పరీక్షలు అయిపోతున్నాయి, నేను వస్తున్నాను.
అది నేను వచ్చేస్తారా నువ్వు? మీరు అలా రాసేవారా? ఎవరికి? మీ అమ్మకి రాసేవారా మీ మాయలకి తిన?
అందరూ మా తాతయ్యకి మా అమ్మ రాయిపించేది నాతోటి, మా అమ్మ పేరు మీద మాట.
అబ్బా
నాన్న ఇక్కడ అంతా మేము బాగానే ఉన్నాము, పనులు బాగానే జరుగుతున్నాయి, ఉడుపులు అయిపోయాయి. ముఖ్యంగా రాయింది ఏమనగా, అత్తయ్య గారికి ఒంట్లో బాగుండటం లేదు, అలా ఉంటాయా.
అది అలాగుంటాయి. మీరు ఒకసారి వచ్చి చూసి వెళ్ళవలసిందిగా ముఖ్యమంత్రి ఆయన బాగా
అందులో ముఖ్యంగా రాయినది ఏమనగా ఆ రకంగా దాన్ని హైలైట్ చేసేవారు.
ఉభయ కుశలోపరి తెలుసా? అది కూడా
మీకు బాగానే గుర్తుందండి ఉత్తరమా?
ఉత్తరం ఎక్కువ రాశాను కదా, టక్కని గుర్తొచ్చింది నాకు.
నాకు పోయి అప్పుడప్పుడు వేసింది భయం వేసేసి.
రాశాను. కప్పు కొబ్బరి కూరకి ముప్పావు కప్పు బెల్లం వేసుకుందామండి. అలా వేసుకుంటే కనుక కరెక్ట్గా వస్తుంది మనకి లౌజ్ అనేది. కొబ్బరి నౌజా కొబ్బరి లౌజా మీరు చెప్పండి, కామెంట్ చేయండి మీకు తెలిస్తే.
నేనేమో కొబ్బరి నోజు అంటున్నానండి, ఆయన కొబ్బరి లౌజు అంటున్నాడు.
లౌజ్ నేను లౌజ్ అనుకుంటున్నాను, మనోడేమో నౌజ్ అంటున్నాడు. మరి నౌజ్ అయినా లౌజ్ అయినా నోట్లోకి వెళ్ళాల్సిందే.
కొబ్బరి నోజు అది అది కాకపోతే ఇది.
ఈ రకంగా బెల్లము కొబ్బరి తురిమేసుకొని పక్కన పెట్టుకున్నామండి. మేము కొబ్బరి దీంతో తురుముకున్నామండి. మీరు ఇలాంటిది ఉంటే దీంతో తురుముకోండి, లేకపోతే చిన్న చిన్న ముక్కల కింద కోసుకొని మిక్సీలో వేసుకొని ఒక పట్టు పట్టారనుకోండి, ఇలా తురుములాగా వచ్చేద్ది అనమాట. ఇప్పుడు మనం కొబ్బరి రెండు కప్పులు తీసుకుంటే బెల్లం ఒక కప్పు తీసుకోవాలండి. ఇప్పుడు ఈ కొబ్బరి కొలత కొలుద్దాం అండి. ఈ కప్పుతోటి కొబ్బరిని నొక్కకుండా మామూలుగా గుల్లగుల్లగానే వేసుకొని కొలుచుకుందామండి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు కప్పులు అయినట్టు అయిందండి. ఇప్పుడు ఆరు కప్పులు కొబ్బరి తురుముకు గాను ఈ కప్పుతోటే ఒక మూడు నుంచి నాలుగు కప్పులు బెల్లం తీసుకుందామండి. ఒకటి, రెండు, మూడు, కరెక్ట్గా వచ్చిందండి బెల్లం కూడా నాలుగు కప్పులు. మనం తినే తీపిని బట్టి ఈ బెల్లం వేసుకోవచ్చండి ఒక కప్పు అటు ఇటుగా. కొబ్బరి ఉండలు తయారు చేసుకోబోతున్నాం. ఇదిగోండి ఒక అరకప్పు నెయ్యి వేసుకొని కొబ్బరి నేపుకుందామండి ఫస్ట్ దోరగా. ఇదిగోండి కొబ్బరి వేసేసుకుంటున్నాను. ఇలాగ ఒక ఐదు నిమిషాల పాటు వేయించుకుంటే కొబ్బరిని ఇందులో ఉన్న పచ్చి అంతా పోయి కొంచెం పొడి పొడిగా అవుద్దండి కొబ్బరి. ఇప్పుడు దీన్ని తీసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు అదే మూకుల్లో తరుక్కున్న బెల్లం కూడా వేసేస్తున్నానండి. రెండు మూడు చెంచాలు నీళ్ళు పోసుకుంటే ఇందులో పాకం బెల్లం కరిగేదాకా మరబెట్టుకోవాలండి.
ఒక ఐదు నిమిషాలకి బెల్లం అంతా ఇలా కరిగిపోయిందండి. ఇదిగోండి ఒక ఐదారు యాలకల్ని ఇలా దంచుకొని వేసుకుంటున్నానండి సువాసన కోసం. మంచి రుచి వస్తుందండి ఈ పొడి వల్ల. మనకి బెల్లం పాకం రావాల్సిన పని ఏం లేదు, ఇప్పుడు ఆల్రెడీ కరిగింది కదా. ఇలా పరు మరుగుతుండగానే మనం వేయించి పెట్టుకున్న కొబ్బరి అంతా కూడా దీంట్లో వేసేసుకోవాలి. ఇక కొంచెం కొంచెంగా కొబ్బరి వేసుకుంటూ కలుపుకోవాలండి. ఈ కొబ్బరి వేసేసిన తర్వాత ఒక పది నిమిషాల పాటు బెల్లంతో ఈ కొబ్బరిని ఇలా ఉడికిస్తూ ఉండాలి. ఈ పాకం అంతా కూడా దగ్గరికి అయిపోయి మనకి కొబ్బరి లౌజ్ తయారైపోద్దండి. తక్కువ మంట పెట్టుకొని ఇలా కలుపుతూనే ఉండాలండి, లేకపోతే మాడట్టేస్తూ ఉంటుంది. దగ్గర దగ్గర ఒక పది నుండి పన్నెండు నిమిషాల వరకు పడుతుందండి టైము. ఒక పది నిమిషాలకి ఇలా ఇందులో బెల్లం పాకం అంతా దగ్గరికి అయిపోయి పాకం దగ్గర పడిందండి. ఇందులో మనం ముందు కొబ్బరి వేపుకున్న నెయ్యి కూడా పైకి తేలింది చూడండి ఒకసారి. చూసారండి, ఈ రకంగా దగ్గర పడిపోవాలి. ఎలా అంటే చేతికి నూనె రాసుకొని కొంచెం తీసుకొని ఇట్లా ఉండ చేస్తే ఉండ అవ్వాలండి. ఇలా ఉండ అయ్యే వరకు కూడా మనం దీన్ని వేయించుకోవాలన్నమాట. అంటే దగ్గర దగ్గర ఒక పది నుంచి పన్నెండు నిమిషాలు పట్టిందండి ఈ బెల్లము కొబ్బరి వేసిన తర్వాత. ఇదంతా కూడా పైకి కనిపించేది అంతా కూడా నెయ్యి అండి. ఇప్పుడు దీన్ని దింపేసుకొని చల్లారనిద్దామండి. గోరువెచ్చగా ఉండే వరకు చల్లారబెట్టేసుకొని అప్పుడు ఉండలు చేసుకోవాలండి. మరీ పూర్తిగా చల్లారిపోకూడదు. ఇప్పుడు దింపేస్తున్నాను దీన్ని. దింపేసిన తర్వాత ఇలాంటి వెడల్పు ప్లేట్ ఒకటి తీసుకొని దాంట్లో వేసేసుకుందామండి. ఇదంతా కూడా మనం ఈ గిన్నెలోనే ఉంచేసుకుంటే అడుగు మళ్ళీ మాడాడుతూ ఉంటుంది అనమాట. అందుకనే తీసేస్తే తొందరగా చల్లారుతుందండి. కొంచెం గోరువెచ్చగా చల్లారిన తర్వాత చేతికి నూనె రాసుకొని ఉండలా చుట్టేసుకోవాలండి. మళ్ళీ చల్లారిపోయిందంటే ఉండలు అవ్వవు మనకి.
ఇదండి కొబ్బరి ఉండలు.
తాయి బెల్లం తైద రొట్టె
ఎలా ఉందో టేస్ట్ చూసి చెప్పు, రుచి చూసి.
చూస్తుంటే భలేగా ఉంది, ఇదా మెరిసిపోతుంది మెలమెలనా.
ఇదండి మనం కొట్టుకడు కొనుక్కుంటాం కదండి, ఆ టైప్లో చేయాలని చెప్పేసి ప్రత్యేకించి మంచి పాకం పట్టి, అదే అంటే ముదరగా చాలాసేపు ఉంచి పది నిమిషాలు దగ్గర దగ్గర పన్నెండు నిమిషాల సేపు పాకాన్ని తిప్పామండి. చూసారా, బంక ఎక్కడ ఉండదు. ఇంకా ఇలా ఉండాలండి, ఇలా ఉంటేనే బాగుంటుంది మనకి. డ్రై, ఇలా డ్రైగా ఉండాలండి.
అసలు అమ్ము
ఇలా డ్రైగా ఉంటేనే ఈ లడ్డు, కొబ్బరి లడ్డు అనేది ఎక్సలెంట్ టేస్ట్ అండి.
బాబా అమృతం.
బా మామూలుగా చూసారా, మనకి బెల్లం పాకంలో తగులుతుంది. అలా నాకు ఇష్టం ఉండదు, ఇలాగ ఇష్టం నాకు. ఒకవేళ అలా కావాలనుకుంటే ఇంకొక రెండు నిమిషాలు ముందే దింపేసుకోవచ్చు, అప్పుడు వస్తుంది బెల్లం పాకం.
అసలు ఏముందా రుచి.
నెయ్యిలో అయిపోయాం కదా,
కొబ్బరి తురుము అంతా నీళ్ళేసి ఎప్పుడైతే వేపాడు అప్పుడే సగం రుచి వచ్చేసిందండి. తర్వాత యాలకులు వేసాడు కదా, బెల్లం పాకం ఇవన్నీ పెట్టేటప్పటికి బాబా బాబా బ్రహ్మాండం కుదిరేసిందండి.
మామూలుగా లేదు.
కొబ్బరి మజాక.
దీన్ని ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తారండి. కొందరు కొబ్బరిని వేపుతారు, కొందరు కొబ్బరిని వేపకుండా దింపేస్తారు, కొందరు బెల్లాన్ని పాకం పట్టినాక కొబ్బరి వేస్తారు, కొందరు బెల్లము పాకం బెల్లము కొబ్బరి రెండు కలిపి ఒకటేసారి పొయ్యి మీద పెట్టేస్తారు. ఏ విధంగా చేసుకున్నా ఫైనల్ అవుట్పుట్ మాత్రం కొబ్బరి ఉండండి. నలభై ఉండలైనా పిల్లలు చక్కగా బళ్ళొంచి రాగానే ఒక్కొక్కటి చేతిలో పెట్టేస్తే చక్కగా నవ్వులేస్తారు. మంచి బలం, బెల్లం కొబ్బరి ఎంత మంచిదండి ఒంటికి. రాబోయేది శ్రావణ మాసం కదండి, శుక్రవారం అమ్మవారికి దండం పెట్టుకుని కొబ్బరికాయలు కొడతా ఉంటారు కదా. కొబ్బరికాయలు ఎక్కువ ఉన్నప్పుడు ఓ రోజు కొబ్బరికాయలు చక్కగా కోరేసుకొని ఇంత బెల్లం వేసుకొని తిప్పేశారంటే నెంబర్ వన్ టేస్ట్,
కూరేసి తిప్పి తిప్పేయండి. పిల్లలు అబ్బబ్బా భలే ఉంది భలే ఉందని తినేస్తారండి బాబు. కొట్లు కాదు ఎందుకంటే శుభ్రంగా ఉండేటండి పిల్లలకి ఆరోగ్యానికి ఆరోగ్యం మంచి, మీకు సాటిస్ఫాక్షన్ ఉంటుంది.
చాలా బాగుంది.
మా పిల్లలకి వండిట్టమన్న ఫీలింగ్ వస్తుంది కండి.
మరి కొబ్బరి వీడియో నచ్చితే కనుక లైక్ చేసి మా Godarolla Inti Ruchulu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
మీకు నోటిఫికేషన్లు అంటే మేము పెట్టిన వీడియోలు కొంతమంది రావట్లేదని ఏం భయపడకూడదండి. గంట సింబల్ ఉంటుంది కదా, గంట సింబల్ దాన్ని టింగ్ మనం కొట్టండి. గంట కొడితే దేవుడు మోక్షం మీద పెడుతుంది. అలాంటిది మన వీడియో రావడం అని చెప్పండి, వచ్చేద్దా?
అదండి.
మరి ఎలా వస్తామండి.